అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా కేంద్రం తీపి కబుర్లో దాగి ఉన్నటువంటి చేదు నిజం పెన్షనర్లకు సంబంధించి ఆందోళనకు కారణమైందండి. దేశవ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి సమయంలో కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద ప్రకటన అయితే చేసిందండి. ఈ ఏడాది జనవరిలో ఢిల్లీ ఎన్నికల సందర్భంగా కేంద్రం ప్రకటించింది. అయితే మేము 8వ వేతన సంఘం ఏర్పాటు చేస్తాము అని ఇప్పుడు బీహార్ ఎన్నికల ముందే కేంద్రం నిజంగానే ఆ వేతన సవరణ సంఘాన్ని అయితే నియమించేసింది. దీంతో దేశంలోని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా తీపి కబురు వచ్చిందని అయితే అనుకుంటున్నారండి, ఆనందిస్తున్నారు కూడా. కానీ ఆ తీపి కబుర్లో దాగి ఉన్నటువంటి ఒక చేదు నిజం మాత్రం ఇప్పుడు బయటపడుతోందండి. దాని గురించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కేంద్రం ఖరారు చేసినటువంటి విధి విధానాలు మూడవ అంశం అత్యంత ప్రమాదకరంగా ఉందండి. దీనిలో పేర్కొన్నది ఏంటంటే నాన్ కాంట్రిబ్యూటరీ అంటే ఉద్యోగి విరాళం లేని మరియు ఆన్ ఫండెడ్ నిధులు లేని పెన్షన్ పథకాలపై అయ్యేటువంటి ఖర్చును లెక్కించి దానికి అనుగుణంగా సిఫార్సులు చేయాలండి. అంటే దీని అర్థం ఏంటంటే ఏప్రిల్ 1, 2004కి ముందు ఉద్యోగంలో చేరినటువంటి జనవరి 1, 2026కి ముందు రిటైర్ కాబోయే ఉద్యోగులు, పెన్షనర్లు ఈ మార్పుల ప్రభావం నుండి తప్పించుకోలేరండి. ఎందుకంటే 2004కి ముందు వరకు కూడా ప్రభుత్వం ప్రతి ఏడాది తన బడ్జెట్లో ఉద్యోగుల వేతనాలు, పెన్షన్ల కోసం నిధులైతే కేటాయించేది. కానీ 2004లో వాజ్పేయి ప్రభుత్వం కొత్త పద్ధతిని అయితే తీసుకొచ్చిందండి. అంటే ఉద్యోగి తన వేతనంలో కొంత మొత్తాన్ని భవిష్యత్తు పెన్షన్ కోసం విరాళంగా ఇవ్వాలి. ప్రభుత్వం కూడా కొంత ఇస్తుంది. ఆ మొత్తాన్ని కూడా మార్కెట్లో పెట్టుబడి పెడదాం, లాభాలు వస్తే వాటి ద్వారా మీకు పెన్షన్ ఇస్తాం. ఈ పద్ధతిలో ప్రభుత్వం పెన్షన్ బాధ్యత నుండి తప్పించుకుందండి. తర్వాత మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కూడా అదే దారిలో నడిచింది. రాష్ట్రాలు కూడా అంటే రాజశేఖర్ రెడ్డి గారు మొదలుకొని ఇప్పటి రెండు తెలుగు రాష్ట్రాల మంత్రులు అంటే ముఖ్యమంత్రులు కూడా ఇదే విధానాన్ని అయితే కొనసాగిస్తూ ఉన్నారండి. అయితే మోడీ ప్రభుత్వం మరింత ముందుకు వచ్చి కొత్త చట్టం 2025 మార్చి 25వ తేదీన తీసుకుని వచ్చిందండి. అంటే 2025 మార్చి 25వ తేదీన ఫైనాన్స్ బిల్లులకు అనుబంధంగా పార్లమెంట్లో ఒక కొత్త చట్టం అయితే ఆమోదించబడింది. దానిలో స్పష్టంగా పేర్కొన్నారండి, 2026 జనవరి 1కి ముందు రిటైర్ అయిన పెన్షనర్లకు అంటే రిటైర్ అయ్యే పెన్షనర్లకు ఒక విధానం, ఆ తర్వాత రిటైర్ అయ్యే వారికి వేరే విధానం. అంటే ఇదేంటంటే 8వ వేతన సంఘం సిఫార్సులు కొత్తగా రిటైర్ కాబోయే ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తాయి. ఇంతకు ముందు రిటైర్ అయిన పెన్షన్లకు మాత్రం ఇది వర్తించదండి. దీంతో పాత పెన్షనర్లు తమ పెన్షన్ పెంపు ఆశను కోల్పోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. ధరలు పెరుగుతున్న, జీవన ఖర్చులు అధికమైన పెన్షన్ మాత్రం స్థిరంగా ఉంది. ఇప్పటి జీవన వ్యయాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. బియ్యం, కూరగాయలు, మందుల ఖర్చులు, విద్యుత్ బిల్లులు అన్నీ కూడా పెరుగుతూనే పోతున్నాయి. కానీ కొత్త మార్గదర్శకాల ప్రకారం పెన్షనర్ల పెన్షన్ ఇకపై పెరగకపోవచ్చండి. మునుపటి వేతన సవరణ సంఘాల మార్గదర్శకాల్లో ఇతర దేశాల పెన్షన్ పథకాలను పరిశీలించి ఉత్తమ విధానాలని అనుసరించండి అనే శ్రేయోభిలాషి సూచన అయితే ఉండేది. ఇప్పుడు ఆ సూచనను కూడా తీసేసి పెన్షన్ వ్యయం తగ్గించే మార్గాలు కనుక్కోండి అనే ఆదేశం అయితే చేర్చారు. ఇది సంక్షేమ రాజ్యం నుండి మార్కెట్ రాజ్యం వైపు మార్పు అని చెప్పి చెప్పాలండి. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రభావం కనిపిస్తుంది, సురక్షితం కాదు ఎవరు కూడా. 8వ వేతన సంఘానికి ఇచ్చిన 4వ మార్గదర్శకంలో కేంద్రం ఇలా పేర్కొందండి. ఈ సిఫార్సులు రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక స్థితిపై కూడా ఎలా ప్రభావం చూపుతుందో కూడా పరిశీలించండి. అంటే రాష్ట్రాలు కూడా కేంద్ర సిఫార్సులను అనుసరించవలసిందే అన్నమాట. అంటే 2004లో కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం వచ్చినప్పుడు పశ్చిమ బెంగాల్, కేరళ తప్ప మిగతా అన్ని రాష్ట్రాలు అదే పథకాన్ని అమలు చేశాయండి. ఇప్పుడు కూడా అదే పునరావృతం అయితే కావచ్చు. ఇక పెన్షనర్ల పరిస్థితి మూలిగే నక్కపై తాటికాయ పడినట్లయిందండి. ఇప్పటికే మన రాష్ట్ర పెన్షనర్లు పలు సమస్యలతో బెంబేలెత్తిపోతుంటే పదవీ విరమణ తర్వాత రావాల్సిన డబ్బులు ఆలస్యంగా వస్తున్నాయి, డిఏ బకాయిలు ఇంకా జమ కాలేదు, ఆరోగ్య పథకాలు అమలు కావట్లేదు, పాత పెన్షన్ సవరణల కోసం ఫైళ్ళు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇంతలోనే ఇప్పుడు 8వ వేతన సవరణ మార్గదర్శకాల రూపంలో కొత్త ఆందోళన అయితే వస్తోంది. ఇది మూలిగే నక్కపై నిజంగా తాటికాయ పడినట్లే అవుతుందండి. ఇక ముఖ్యంగా దీనికి పరిష్కారం ఒకటేనండి, పెన్షన్ల అంటే అందరూ కూడా ప్రభుత్వానికి భారం కాదని, దేశానికి వారు చేసిన సేవలు అశేషమని అంటే గుర్తు చేయాల్సిన విషయం అంటే సమయం అయితే వచ్చింది. ఇప్పుడైనా ఉద్యోగ పెన్షన్లు అందరూ కలిసి ఉద్యమ స్ఫూర్తితో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలి. పెన్షన్ అనేది దయాదాక్షిణ్యం కాదు, హక్కు అనే గళం దేశవ్యాప్తంగా మారుమోగాలండి. ఈ కారణం చేతనే మార్పు అయితే వస్తుంది. కేంద్రం తీపి కబుర్లు కనిపిస్తున్నప్పటికీ దాగి ఉన్న చేదు నిజాన్ని పెన్షన్లు బాగా అర్థం చేసుకోవాలండి. ఇది కేవలం ఒక సవరణ విషయం అంటే సవరణ సంఘం విషయమే కాదు, మన భవిష్యత్తు భద్రత, గౌరవం, జీవన సౌకర్యాలపై ప్రభావం చూపే జీవిత పెన్షన్ నిర్ణయం అండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మామూలుగా తంబేల్లో ఏదైనా గుడ్ న్యూస్ అంటే కానీ చూస్తారు కానీ పెన్షనర్లకు బాధ కలిగించిన అంటే ఏదన్నా పెన్షన్ తగ్గుతుంది ఇలాంటి విషయాలు కూడా పెన్షనర్లు చూడటానికి ముందుకు రారు. కానీ ఇలా జరగబోతుంది. ఖచ్చితంగా అందరూ కూడా అవేర్నెస్తో ఉండాలండి, అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఎందుకంటే 8వ వేతన సంఘం ప్రకటించినప్పుడు పెన్షనర్లకి ఏ విధంగా బ్యాడ్ న్యూస్ వస్తుంది అని చెప్పి వీడియోస్ కూడా సరిగ్గా పెన్షన్లు ఎవరు కూడా చూడటం లేదండి. ఎందుకంటే మనకి వచ్చింది కేంద్రం నుంచి గుడ్ న్యూస్ కదా, వెళ్ళింది బ్యాడ్ న్యూస్ చెప్తున్నారు అన్నట్లుగా వీడియోస్ కూడా సరిగ్గా ఎవరు చూడడం లేదు. ఒకసారి విషయాన్ని గమనించండి, మీరు ఖచ్చితంగా విషయాన్ని గమనించి మీరైతే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అందరూ కూడా ఐక్యంతో ఈ యొక్క సమస్యను పరిష్కరించుకోవాలండి. అటు పెన్షనర్ ఇటు ఉద్యోగులందరూ కూడా ఖచ్చితంగా ఇలాంటి విషయాలకి అందరూ కూడా ఐక్యంగా ఉంటేనే అందరికీ కూడా నష్టపోకుండా ఉండగలుగుతారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ విషయాన్ని ఉద్యోగ పెన్షనర్ మిత్రులందరికీ కూడా షేర్ చేసి అందరూ ఒక మాట మీద ఉంటే ప్రభుత్వాలు దిగిరాక తప్పదండి. కాబట్టి ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.